మమతా బెనర్జీ, బెంగాల్ ముఖ్యమంత్రి, ఆమె ఏమని చెప్తా ఉన్నారంటే, నేను సర్ని యాక్సెప్ట్ చేయను అంటుంది. ఎందుకంటే బెంగాల్కి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఆక్రమణదారులు ఈమెకు ఓట్లు వేసి ఆమెను గెలిపిస్తా ఉన్నారు. సో అందుకే వాళ్ళని కాపాడదాం అనుకుంటా ఉంది. దానిలో సాధారణంగా అక్రమంగా వచ్చి అక్కడ బతకలేక ఇక్కడ పోరాటం చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, అలాగే తీవ్రవాదులు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఒక్కసారి ఆక్రమణదారులు అంటే వాళ్ళకి నైతికత ఉండదు. రెండో పాయింట్ వచ్చిన తర్వాత ఆమె ఏమని చెప్తా ఉంది, ఇక్కడ వక్ఫ్ బోర్డు ఆస్తులను ఎవరిని ముట్టుకోనియము, ఆస్తులు కాపాడుతాం మేమని చెప్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ అక్రమంగా ఎవరైతే వక్ఫ్ బోర్డు పేరు మీద దోచుకొని తింటా ఉన్నారో వాళ్ళ ఆస్తులన్నీ ఒక క్రమబద్ధీకరణ చేస్తాం మేము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ఈమె చెప్తా ఉంది మమతా బెనర్జీ అంటే, అటు అక్రమంగా సంపాదించుకున్న వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుతాం, అక్రమంగా దేశంలోకి వచ్చిన తీవ్రవాదులు అయి ఉండొచ్చు, ఆక్రమణదారులు అయి ఉండొచ్చు, వీళ్ళందరినీ కూడా కాపాడుతాం. మొత్తం మీద నన్ను గెలిపించండి మీరు అందరు కలిసి, నేను మీ ఆస్తులను కాపాడుతా. నా సాధారణ ప్రజలు రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఏమైనా అయిపోయినా పర్లేదు, దేశంలో ఉన్న వ్యక్తులు ఏమైపోయినా లేదు, నాకు దేశాభిమానం కానీ రాష్ట్రాభిమానం కానీ ప్రజాభిమానం లేదు. సో నేను మీ ఆక్రమణదారుల కోసమే నా ముఖ్యమంత్రి పదవి ఉంది, నన్ను కాపాడండి అన్నట్టుగా ఉద్యమాలు లేవదీస్తూ ఉందా, మాట్లాడుతూ ఉంది. సో మరి కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది, ఎలా ఉంటుంది, ప్రజలు ఏ విధంగా బిహేవ్ చేస్తారు, ప్రజలు ఏ తీర్పు చెప్తారు అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇది భవిష్యత్తును నిర్ణయిస్తుంది, దేశ భవిష్యత్తుని అలాగే మమతా బెనర్జీ భవిష్యత్తుని ప్రజలు నిర్ణయించాల్సిన అవసరం ఉంది. Let us wait and see. Thank you very much.